బీసీల రాజకీయ పార్టీ రాబోతుంది అనేటువంటి అంశాన్ని మేము ప్రకటించడం గంటనర తర్వాత ఈ కార్యాలయం పైన మా పైన హత్యాయత్నం జరగడం కల్వకుంట్ల కవిత ప్రేరేపించి ఇక్కడికి తోలిచి హత్య ప్రయత్నానికి పాల్పడింది ఇవాళ బీసీల పైన దాడులు చేస్తే నన్ను హతమారిస్తే బీసీ ఉద్యమం ఆగిపోతుంది అని కల్వకుంట్ల కవిత గారు భ్రమపడుతున్నారేమో ఇవాళ నా ఆఫీస్ మొత్తం రత్న మరకలతో నిండిపోయింది ఈ రత్న మరకల సాక్షిగా చెప్తా ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో బీసీలము బరాబర్ రాజకీయం చేయబోతా ఉన్నాం రాజకీయ పార్టీగా ముందుకు రాబోతా ఉన్నాం ఈ హత్య ప్రయత్నాలకు తెలంగాణ ఉద్యమంలో మీ నాయన పన్నెండు వందల మందిని చంపిండు ఆ తర్వాత నేరెళ్ల ఘటనలో అనేక మంది మీ అన్న చంపిండు లారీలతో దొక్కించి చంపిండు ఇవాళ బీసీ ఉద్యమాన్ని అనసడానికి మీరు చేస్తున్నటువంటి ఏదైతే ఉందో దీన్ని సమాజం అంతా గమనిస్తుంది గతంలో కూడా కేటీ రామారావు అనుచరులు కూడా గతంలో అనేక సార్లు దాడులు చేసినారు దాడులు చేసి విధ్వంసం సృష్టించినారు దాదాపుగా అరవై డెబ్బై సార్లు ఆ మీద కేసులు పెడితే ఏ ఒక్క రోజు కూడా తీన్మార్మలన గాని మొహాఫీ సిబ్బంది గారి ఎవరిపైన ఒక చేయి వేసిన పాపాన పోలేదు మేమంత సామరస్యంతో ఉన్నాం కానీ వాళ్ళ కల్వకుంట్ల కవిత గారు ఈ రకమైనటువంటి హత్యా ప్రయత్నాలకు కూడా స్కెచ్ లేస్తారన్న విషయం ఇవ్వాలని అర్థమైతా ఉంది ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలంతా ఎక్కడికక్కడ కల్వకుంట్ల కవిత దిష్టి బొమ్మలు నలగబెడతా ఉన్నారు బీసీలను అనగదొక్కాలని చూస్తున్నటువంటి ఆమె పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నారు మేము కూడా ఖచ్చితంగా కార్యాచరణ చేస్తాం ఈ దాడులతో ఈ బెదిరింపులతోనో ఈ యత్యాయత్నాలతోటో బీసీ ఉద్యమం ఆగిపోతుందని మీరు భ్రమపడితే నేను చెప్తా ఉన్నా మీరు రాసి పెట్టుకోరి రాబోయే మూడు సంవత్సరాల్లో మిమ్మల్ని రాజకీయంగా పాతాలానికి తొక్కే బాధ్యత మాది బీసీలము అనగాన వర్గాలం ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి మా ప్రయత్నంలో ఇసుమంతా కూడా తగ్గదు మరింత రెట్టించిన ఉత్సాహంతోనే ముందు పోతాం తప్ప ఈ దాడులకు తీర్మార్మాలన్న భయపడు ఇక నా పైన నా పైన దానితోటి కొట్టడం జరిగింది ఈ కొట్టినటువంటి నేను అడ్డుకోవడంతో మా బాలరాజు బాలకృష్ణ మా మా గన్మెను ఆయన విప్పన్ లాక్కొని నా మీద కాల్పులు చేయడానికి ప్రయత్నం చేశారు ఈ రకంగా ఒక ఎమ్మెల్సీని నేను నా పైన హత్యాయత్నం చేసేటువంటి ప్రక్రియ కల్వకుంట్ల కవిత గారు ఆయన కుటుంబం ఆమె కుటుంబం అంతా ఈ కార్యక్రమానికి తెగబడిందంటే ఇక మీరా మేమా బీసీలమా తేల్చుకుంటాం ఈ రాష్ట్రాన్ని పది సంవత్సరాల పాటు దోచుకున్నటువంటి కల్వకుంట్ల కవిత కుటుంబమా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండున్నర కోట్ల బీసీ సమాజమా ఇక తేల్చుకుంటాం మేము ఇవాళ తెలంగాణ రాష్ట్రం అంత మేం పోరాడుతా ఉన్నాం ఈ ప్రజలకు జరుగుతున్న అన్యాయాలు బయట పెడతా ఉన్నాం మాకు రాగాల్సినటువంటి వాటా గురించి మాట్లాడుతా ఉన్నాం ప్రభుత్వాన్ని నిలబీస్తా ఉన్నాం ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం మా సలహాలు స్వీకరిస్తా ఉంది ఎక్కడైనా పొరపాటు జరిగితే